హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇటీవల మీరట్లో ఒక మహిళ తన ప్రియుడి సహాయంతో తన భర్తని హత్య చేసింది. చంపేసి ఒక డబ్బాలో సిమెంట్ వేసి పెట్టేసింది.
Dumped his body in a drum, then filled it up with cement.
అయితే ఈ వీడియో ఈ క్రైమ్ ఎందుకు జరిగింది, దీని వెనుకున్న ఉద్దేశం ఏంటి అనేది చెప్పేది కాదు. ఈ న్యూస్ చదివిన తర్వాత అసలు నిజంగా ఒక మనిషి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే ఆలోచన మొదలైంది. అండ్ అందరి జీవితాల్లో హత్యలు ఇలాంటి ఎక్స్ట్రీమ్ విషయాలు జరగకపోయినా మన ఫ్యామిలీలో ఉండేవాళ్లే వాళ్ళ పనులు చేయించుకోవడానికి గిల్ట్ని ఉపయోగించవచ్చు. మన పార్ట్నర్ మన మాటల్ని ట్విస్ట్ చేసి మనల్నే నిందించవచ్చు. మీతో మంచోడులా బిహేవ్ చేసే మీ కొలీగ్ మీకు గోతులు తవ్వచ్చు. సో మరీ చంపేసే వాళ్ళు లేకపోయినా, I mean తక్కువగా ఉన్నా మనల్ని నాశనం చేసేవాళ్ళు ఎక్కువగానే ఉంటారు. Five types of people who can ruin your life అనే పుస్తకంలో రచయిత ఏమంటారంటే, నార్మల్గా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ జనాభా నార్మల్గానే ఉంటారు, కొంచెం మంచి వాళ్ళే ఉంటారు. కానీ ఇందులో ఉన్న చెడు వార్త ఏంటంటే మిగిలిన జనాభాలో అంటే ఈ ట్వంటీ టు టెన్ పర్సెంట్లో ఐదు రకాల వ్యక్తులు ఉంటారు. వీరు మీ జీవితంలో మీ కెరియర్ని, మీ ఆరోగ్యాన్ని దేన్నైనా నాశనం చేయగలరు, విధ్వంసం సృష్టించగలరు. సో ఈ రోజు వీడియోలో ఆ ఐదుగురు ఎవరు, మీరు వాళ్ళని ఎలా గుర్తించాలి అండ్ వాళ్ళ నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి అనేది క్లియర్గా చెప్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో మొదలు పెట్టేద్దాం. ముందుగా I am superior, you are nothing type. Lance Armstrong ఒక ఛాంపియన్, ఒక విన్నర్, అండ్ సద్దాం హుస్సేన్ ఒక డిక్టేటర్. ఇద్దరిలో ఒక కామన్ విషయం ఏమిటో తెలుసా? ఇద్దరూ కూడా ఒక హై కాన్ఫ్లిక్ట్ నార్సిసిస్ట్. అంటే తన గురించి తప్ప ఇంకెవరి గురించి ఆలోచించేవారు కాదు. సద్దాం హుస్సేన్ గురించి మనకు తెలుసు, ఓకే. కానీ లాన్స్ ఆర్మ్స్ట్రాంగ్ ఒక ఛాంపియన్ అథ్లెట్. ఈయన్ని సద్దాం హుస్సేన్తో ఎందుకు కంపేర్ చేస్తున్నాను? ఈ ఛాంపియన్ అథ్లెట్ విన్నర్ అనే ట్యాగ్ కోసం లాన్స్ ఆర్మ్స్ట్రాంగ్ ఈ ఇమేజ్ కోసం కొన్ని ఇల్లీగల్ డ్రగ్స్ వాడాడు. ఆ ఇల్లీగల్ డ్రగ్స్ వాడి విన్నర్ అని అనిపించుకున్నాడు. తర్వాత దొరికేశాడు. సద్దాం హుస్సేన్ సంగతి తెలిసిందే. తన పవర్ కోసం జనాల బాధలన్నింటిని పక్కన పెట్టేశాడు, జనాల్ని చిత్రహింసలకు గురి చేశాడు. ఇద్దరూ కూడా ముందు చాలా చామింగ్ గానే మొదలు పెట్టారు. జనాలు నమ్మారు, ఫ్యాన్స్ అయిపోయారు, అన్న తోపు అనడం మొదలు పెట్టారు. కానీ వాళ్ళు ఎప్పుడైతే నేనే కరెక్ట్, నా మాటే కరెక్ట్, నీకేం తెలీదు, నాకే తెలుసు అని చెప్పడం ఎప్పుడైతే మొదలు పెట్టారో దాన్ని మెయింటైన్ చేయడం కోసం అక్రమాలు చేయడం మొదలు పెట్టారు. నార్సిసిస్ట్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు చేసేది ఇదే. వాళ్ళే సుపీరియర్ అని అనుకుంటారు. ఇలాంటి వాళ్ళు స్టార్టింగ్ మనకి నచ్చుతారు, తర్వాత వాళ్ళే మనకి ఇబ్బందిగా మారిపోతారు. మరి వాళ్ళతో మనం ఎలా మెయింటైన్ చేయాలి? వీళ్ళని ట్రిగర్ చేయకుండా మనం మాట్లాడాలి. వీళ్ళు గనక మీ గ్రూప్ లోనో, మీ ఆఫీస్లోనో, మీ టీంలోనో ఉన్నారనుకోండి, వాళ్ళు చెప్పింది మీకు నచ్చలేదు, అగ్రి అయితే మీకు బ్యాడ్ నేమ్ రావచ్చు, అగ్రి అవ్వను అని మొహం మీదే అంటే వాడు మనల్ని టార్గెట్ చేసి కూర్చుంటాడు. సో మనం ఏమనొచ్చంటే, నువ్వు చెప్పింది బాగుంది, కానీ ఇంకొంచెం అనలైజ్ చేద్దాం, దీనికన్నా బెటర్ మార్గం ఉందేమో చూద్దాం ఏమంటావు అని అనాలి. వాళ్ళు మీకు ఇంకా చెప్తారు, ఇది కాదు ఇలాగే చేస్తారు, ఇలాగే చెయ్యాలి అని అంటారు. ఇక్కడ మన ఆలోచన వాళ్ళతో గొడవ పెట్టుకోవడం కాదు, మీ ఒపీనియన్కి స్టిక్ అయ్యి వేరే వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చెప్పడం. వాళ్ళకి స్పెషల్ ట్రీట్మెంట్ ఉండాలి అన్నట్టు వాళ్ళు మాట్లాడతారు. అప్పుడు కూడా మీరు ఏమనాలంటే అందరికీ ఏది న్యాయమో అదే చేద్దామని క్లియర్గా చెప్పాలి. అలాగే మీరు ఇతనితో ఎలాంటి సంబంధం పెట్టుకోకూడదు అని అనుకుంటే అతన్ని క్రిటిసైజ్ చేయకండి, బ్లేమ్ చేయకండి, మీ పని మీరు చేసుకోండి అంతే. వాళ్ళని ఏమైనా అన్నా మళ్ళీ మనం టార్గెట్ అయిపోతాం. సో మీ గ్రూప్లో కనుక ఇలాంటి వాళ్ళు ఉంటే ఎస్ అని మీ ఎక్స్పీరియన్స్ని నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి. Next type, love you or hate you type. రీసెంట్గా నేను the devil wears Prada అనే మూవీ చూశాను. ఆ మూవీలో లెజెండరీ యాక్ట్రెస్ మెరిల్ స్ట్రీప్ ఈవిడ ప్లే చేసిన క్యారెక్టర్ మిరాండా ప్రిస్లీ. ఈ క్యారెక్టర్ చాలా ఫేమస్ అయింది. ఈ క్యారెక్టర్లో ఈ love you or hate you type ఉంటుంది. ఎలా అంటే ఈ మూవీలో ఈ మిరాండా తన దగ్గర పనిచేసే యాండీని బాగా చూసుకుంటుంది, మంచి మంచి సౌకర్యాలు, ఆపర్చునిటీస్ ఇస్తుంది. కానీ ప్రతిసారి జాబ్లో నుంచి తీసేస్తా అని భయపెడుతూ ఉంటుంది. ఇంకో పక్కన యాండీ తన బాస్ని ప్లీజ్ చేయడానికి చెప్పిందల్లా చేస్తుంది. కానీ ఎప్పుడైతే యాండీ తన బాస్కి బాయ్ చెప్పేసి వస్తుందో అప్పుడే ఆనందంగా తన జీవితం మారుతుంది. ఈ ఎగ్జాంపుల్లో ఎవరైతే మాట వింటే బాగా చూసుకుంటా లేకపోతే తోలు తీసేస్తా అన్నట్టు బిహేవ్ చేసిన బాస్ ఉందో ఆవిడకి high conflict border line personality type ఉంది. అయితే మూవీ కాబట్టి ఒక హ్యాపీ ఎండింగ్ ఉంది, కానీ నిజమైన లైఫ్లో ఇలాంటి వాళ్ళతో మనం స్టక్ అయిపోతాం. వీళ్ళ మాట మనం వినేదాకా వీళ్ళు మనల్ని ప్రేమిస్తారు. అండ్ ఎప్పుడైతే వినడం లేదో, లేకపోతే వేరే వాళ్ళతో క్లోజ్ అవుతున్నామో, జాబ్ మానేస్తున్నామని చెప్తామో, అప్పటి నుంచి మనల్ని టార్గెట్ చేస్తారు, తిడతారు. కొంతమంది అయితే మన మీద రూమర్ స్ప్రెడ్ చేస్తారు, ఇంకొంతమంది అయితే ఎమోషన్స్ని ఆపుకోలేక కంట్రోల్ చేసుకోలేక గొడవ కూడా దిగుతారు. నా కోసం ఎవరూ లేరు, అందరూ నన్ను వాడుకుని వదిలేస్తున్నారు, ఇలాంటి మాటలు తరచుగా మాట్లాడతారు. మరి ఇలాంటి వాళ్ళతో మనం ఎలా మెయింటైన్ చేయాలి? ఎంపతి చూపించండి, దయ చూపించండి, కానీ వాళ్ళు విక్టిమ్లా వాళ్ళకే ఘోరాలు జరిగిపోతున్నాయని చెప్తున్నప్పుడు ఆ చాలా బాధాకరం అని అనేసి వదిలేయండి. మీరు గనక ఆ డిస్కషన్ని లాగారో మీరు వాళ్ళ ట్రాప్లో పడిపోతారు. వీళ్ళు ఆఫీస్లో మీ బాస్ అయితే జస్ట్ వర్క్ దాకే పెట్టుకోండి, ఇంతకు మించి ఏమీ పెట్టుకోకండి. అండ్ ఒకవేళ మీరు బాగా కనెక్ట్ అయిపోతే వీళ్ళతో రిలేషన్షిప్ని ఎండ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఒకేసారి వదిలేస్తాను అని అనకుండా స్లోగా తగ్గించుకుంటూ రండి. సో మీ లైఫ్లో ఇలాంటి వారు ఉన్నారా ఒకసారి ఆలోచించండి. Next cruel con artist type. Ted Bundy అనే ఒక సీరియల్ కిల్లర్ ఉండేవాడు. ఇతను ఏం చేసేవాడంటే తన కారులోకి బుక్స్ చాలా లోడ్ చేస్తున్నట్టు నటించేవాడు. అండ్ అటుగా వెళ్తున్న లేడీస్ని హెల్ప్ అడిగేవాడు. ఎవరైనా హెల్ప్ చేయడానికి వస్తే ఆ లేడీ బుక్స్ని లోపల పెడుతున్నప్పుడు వాళ్ళని గబాల్న కారులోకి తోసేసి తీసుకువెళ్ళిపోయేవాడు. అంటే వేరే వాళ్ళలో ఎంపతిని ట్రిగర్ చేయడం, తర్వాత వాళ్ళని విక్టిమ్ చేయడం టెడ్ బండీ స్టైల్. దీన్నే high conflict anti social personality type అని అంటున్నారు రచయిత. అయితే ఈ పర్సనాలిటీ టైప్ ఉన్నవారు అందరూ క్రైమ్ చేస్తారా అని అనడం లేదు, కానీ ఈ క్యారెక్టర్ టైప్ ఉన్నవాళ్ళు రిస్క్ తీసుకుంటారు, ఫియర్లెస్గా ఉంటారు. ఇలా ఎందుకు చేస్తారు అని కొంతమంది సైంటిస్టులు చేసిన పరీక్షల్లో ఏం తేలిందంటే వీళ్ళకి ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు హార్ట్ బీట్ స్లో అవుతుంది. అంటే ఏదైనా కాన్ఫ్లిక్ట్లో ఉంటే వీళ్ళకి నచ్చుతుంది. అందుకే కొంతమంది ఎక్కువ అబద్ధాలు ఆడతారు, అందుకే కొంతమంది ఫ్రాడ్స్ చేస్తారు, అందుకే కొంతమంది అనవసరంగా కార్ని స్పీడ్గా తోలుతారు, అందుకే కొంతమంది బెట్టింగ్ లాంటి స్కామ్స్లోకి దిగుతారు, అండ్ కొంతమంది అయితే మల్టిపుల్ పెళ్లిళ్ళు కూడా చేసుకుంటారు. అండ్ సింపుల్గా మనతో ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు మనకి ఈజీగా అబద్ధాలు చెప్పేస్తారు. వీళ్ళని అబ్జర్వ్ చేస్తే వాళ్ళ మాటల్లో వీళ్ళ చేతల్లో ఒక ఇన్కన్సిస్టెన్సీ ఉంటుంది. సరిగ్గా అబ్జర్వ్ చేస్తే వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారని అర్థమైపోతుంది. సో వీళ్ళకి ఎంత తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే అంత మంచిది. ఎందుకంటే వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తే నష్టపోయేది మనమే. వీళ్ళు చెప్పే విషయాలకి మనం కరగాల్సిన పని లేదు. అలా అని నీ అబద్ధం నాకు తెలిసిపోయింది అని అందరి ముందు ఇతన్ని అనడం కూడా పరమ వేస్ట్. ఇలాంటి వాళ్ళతో స్లోగా సైడ్ అయిపోవడం మంచిది. సో మీ లైఫ్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారా ఆలోచించండి. Next, the high suspicious type. వీళ్ళు కొంచెం పారానాయిడ్గా ఉంటారు. ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా మనకి ఏదో చెడు చేయడానికే ఉంటారు అన్నట్టు ఆలోచిస్తారు. ఎవరిని నమ్మకు అని చెప్తారు. వాళ్ళ పార్ట్నర్ బయటకు వెళ్తే ఎవరితోనూ తిరిగి వస్తున్నాడు అన్నట్టు చూస్తారు. ఎవరైనా కాల్ చెయ్యకపోతే మన మీద వీళ్ళకి ప్రేమ లేదంటారు. ప్రతి దానికి కంక్లూజన్ వీళ్ళకే అన్యాయం జరుగుతుంది అన్నట్టు ఆలోచిస్తారు. ఇలాంటి వాళ్ళనే ఈ పుస్తకంలో రచయిత హై కాన్ఫ్లిక్ట్ పారానాయిడ్ టైప్ అని అంటున్నారు. వీళ్ళకి అందరి మీద అనుమానాలే ఉంటాయి. వీళ్ళని గుర్తించడం ఈజీనే. ఎప్పుడూ నెగిటివ్ థాట్స్లో ఉంటారు. మనుషుల్ని అనుమానిస్తూ ఉంటారు. వాళ్ళతో సమయం గడుపుతున్నప్పుడు వాళ్ళ మాటలు ఎక్కువగా వినాలి. అండ్ వాళ్ళ మాటలు ఎక్కువగా వింటున్నప్పుడు మీకు కూడా ప్రెషర్గా అనిపిస్తుంది. వాళ్ళకి జరిగిన దానికి ఓవర్గా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. అండ్ వాళ్ళ నరేటివ్నే నిజం అని నమ్మమంటారు. సో మీ లైఫ్లో ఇలాంటి వాళ్ళు గనక ఉంటే వాళ్ళ డౌట్స్ని ఛాలెంజ్ చేయకండి. అలాగే వాళ్ళ డౌట్స్ని ఎంకరేజ్ కూడా చేయకండి. ఇలా జరిగింది అలా జరిగింది అంటే ఓకే ఓకే నేను అక్కడ లేను కదా నాకు తెలియదు అని అనండి. కొంచెం ట్యాక్ట్గా మాట్లాడండి. వాళ్ళకి గనక ఎంపతి చూపిస్తే మీరు ఇంకా ఇరుక్కుపోతారు. ఇలాంటి వాళ్ళతో స్ట్రిక్ట్ బౌండరీస్ పెట్టుకోండి. ఇది దాటితే ఇంకా చాలు అన్నట్టు జారుకోండి. Next, the dramatic accusatory type. రీసెంట్గా ఒక వైరల్ అయిన రీల్ చూశాను. ఆ రీల్లో ఒక లేడీ వెనక ఒక అబ్బాయి స్లోగా బైక్ మీద వెళ్తుంటాడు. అండ్ ఇదంతా కూడా ఒక కెమెరాలో రికార్డ్ అవుతుంది. అయితే సడన్గా అమ్మాయి బ్యాలెన్స్ చేసుకోలేక బైక్ మీద నుంచి పడిపోతుంది. అండ్ లేచి ఈ అబ్బాయి గుద్దేశాడని అతన్ని తిట్టేస్తుంది. అక్కడ కెమెరా ఉంది కాబట్టి మనకి జనాలకి తెలిసింది ఇతను అసలు టచ్ చేయలేదని. కానీ ఇలా వెంటనే ఆలోచన లేకుండా బ్లేమ్ చేసే వాళ్ళనే డ్రమాటిక్ అక్యూజిటరీ టైప్ అని అంటారు. అలాగే దీన్నే రచయిత హై కాన్ఫ్లిక్ట్ హిస్ట్రానిక్ టైప్ అని చెప్తున్నారు పుస్తకంలో. ఎలా అయితే ఒక స్టేజ్ ఆర్టిస్ట్ స్టేజ్ ఎక్కిన వెంటనే సెంటర్లోకి వెళ్ళిపోయి యాక్ట్ చేస్తాడో, సేమ్ ఇలాగే ఈ క్యారెక్టర్ టైప్ వాళ్ళు డ్రామా చేస్తారు. సెంటర్ ఆఫ్ అటెన్షన్ వాళ్ళే అన్నట్టు ఉంటారు. వాళ్ళ ఎమోషన్స్ ఎగ్జాజరేటెడ్గా ఉంటాయి, అంటే అతిగా ఉంటాయి. సిచ్యువేషన్ని పూర్తిగా చదవకుండా వెంటనే బ్లేమ్ చేసేస్తారు, నీదే తప్పు అనేస్తారు. వాళ్ళు మనతో మంచిగా ఉండొచ్చు, కరిస్మాటిక్గా ఉండొచ్చు, కానీ ఏమైనా తేడా జరిగిందంటే వాళ్ళకేమీ సంబంధం లేదు, నువ్వే చేసావు ఇది అన్నట్టు వాళ్ళు మాట్లాడతారు. సో వీళ్ళతో ముందు బాగుంటుంది, కానీ తర్వాత మనకి మోత మోగిపోతుంది.
వేరే వాళ్ళని ఎప్పుడూ నిందించే గుణం స్లో స్లోగా మనకి ఫ్రస్ట్రేషన్ తెప్పిస్తుంది. సో వీళ్ళని ఎలా డీల్ చేయాలి? వీళ్ళ నుంచి తప్పించుకోవాలంటే కొంచెం కామ్గా ఉండాలి. వాళ్ళ గోల వాళ్ళు ఎక్కువగా చెప్తున్నారనుకోండి, నాకు కొంచెం పనుంది, దీని గురించి తర్వాత మాట్లాడదాం అని అక్కడి నుంచి జారుకోండి. కాన్వర్జేషన్స్ ఇలాంటి వాళ్ళతో ఎంత తక్కువ చేస్తే మనకు అంత మంచిది. సో గుర్తుంచుకోండి. సో ఇలా మనం వీడియో చివరికి వచ్చేసాం. ఈ వీడియోలో చెప్పుకున్న ఫైవ్ క్యారెక్టర్ టైప్స్ గురించి మళ్ళీ ఒకసారి ఫాస్ట్గా రివైజ్ చేసేద్దాం. ముందుగా I'm superior you are nothing type. ప్రపంచం నా చుట్టూ తిరుగుతుంది అన్నట్టు ఉంటారు. వేరే వాళ్ళని తీసి పాడేస్తారు. కేవలం వాళ్ళ స్వార్థం కోసం ఏమైనా చేస్తారు. ఇలాంటి వాళ్ళతో మాట్లాడడం తగ్గించుకుంటే చాలా మంచిది. Love you or hate you type. నువ్వు సహాయం చేసినంతసేపు మంచోడివి, నీ పని నువ్వు చూసుకుంటే నువ్వు చెడ్డోడివి అయిపోతావు. సో వీళ్ళతో ఎక్కువగా బాతాగాని పెట్టుకోకండి. వీళ్ళతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అండ్ వీళ్ళతో దూరం అవడం కష్టం, కానీ అయితేనే మీకు లైఫ్లో హాయి దొరుకుతుంది. Cruel con artist type. Serial కిల్లర్స్లో ఉండే క్యారెక్టర్ టైప్, కానీ నార్మల్ జనాల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఎంపతితో చేరువ అవుతారు, మోసం చేస్తారు, అబద్ధాలు చెప్తారు, వాళ్ళ కిక్ కోసం మిమ్మల్ని ఏమైనా చేయొచ్చు. సో వీళ్ళు కనబడితే పారిపోండి. The high suspicious type. ప్రపంచం అంతా కట్టకట్టుకుని నాకే అన్యాయం చేస్తుందన్నట్టు మాట్లాడతారు. ఎప్పుడు నెగిటివ్ థింకింగ్ గోల్లో ఉంటారు. ఎవరిని చూసినా వీడు కూడా నన్ను మోసం చేస్తున్నాడు అన్నట్టు మాట్లాడతారు. సో వీళ్ళకి ఎంపతి చూపించకండి, ఓకే అనండి, మీ పని మీరు చూసుకోండి, వీళ్ళని అసలు ఎంకరేజ్ చేయకండి. అండ్ చివరిది the dramatic accusatory type. ఎదుటి వాళ్ళ మీద ఈజీగా నిందేస్తారు. ప్రపంచంలో వీళ్ళే ఇంపార్టెంట్ అనుకుంటారు. అండ్ తప్పులు కేవలం వేరే వాళ్ళే చేస్తారన్నట్టు మాట్లాడతారు. సో వీళ్ళతో డిస్కషన్ ఉంటే తగ్గించేయండి. అలాగే ఈ ఫైవ్ క్యారెక్టర్ టైప్స్లో కొంచెం కొంచెం మనలో కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ వీడియోలోని చాలా మాటలు మనకి తెలిసిన వాళ్ళలోనే ఉండొచ్చు, కొన్ని మనలోనే ఉండొచ్చు. అలా మనలోనే ఉంటే ఆలోచించండి. మనం ముందు గుర్తించి దాన్ని ఎదుర్కోవాలి, ఈ ప్యాటర్న్స్ని తగ్గించుకోవాలి, అప్పుడే మార్పు మొదలవుతుంది. అండ్ ఒకవేళ ఇలాంటి క్వాలిటీస్ మనకి తెలిసిన వాళ్ళలో ఉంటే రిలేషన్ తగ్గించండి. బాగా తెలిసిన వాళ్ళలో ఉంటే మాట్లాడి మంచి థెరపీ ఇప్పించండి, లైఫ్ని ఈజీ చేసుకోండి. సో ఈ క్యారెక్టర్ టైప్స్లో మీ లైఫ్లో ఎలాంటిది చూసారనేది నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.